అన్నా
విక్రమ్ రెడ్డి అన్నంబాక రాజ్యలక్ష్మి,
అన్నంబాక రాజ్యలక్ష్మి,
దారా సుమతి,
దారా సుమతి.
అమ్మా అందరు సంతకాలు పెట్టుకోవాలమ్మా.
దేవిరెడ్డి శివప్రసాద్,
అన్నా
సండ్రా ప్రసన్న లక్ష్మి, గాదిర
అన్నా
సోమ
అన్నా
ఆమో సూరిపోగు సేనయ్య, ఆలపాక మురళి.
కొట్టుకోమ్మా, ఇటు తిప్పు. సార్ సార్ అట్లా.
లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద సంబంధిత వ్యక్తులు అందించడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆ యొక్క ఆరోగ్య సేవల కోసం వారు అందిస్తున్నటువంటి సహకారం చాలా గొప్ప విషయం. వేగవంతంగా కూడా, మామూలుగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అంటే చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది, కానీ ఇప్పుడు అలా కాదు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా వేగవంతంగా ఆ డబ్బులు విడుదల చేస్తూ ఉన్నారు, చెక్కులు అందిస్తూ ఉన్నారు. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో పంతొమ్మిది మందికి దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలు అందివ్వటం జరిగింది. ఇందులో పాల్గొన్న నాయకులందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత ఎక్కువ మందికి ఆ యొక్క డబ్బులు అందేదానికి స్థానిక ఎమ్మెల్యేగా నా వంతు ప్రయత్నం. ఈ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు అందుబాటులో ఉంటుందని మనవి చేస్తున్నాం.
Virtusa Life Spaces Hyderabad, Bengaluru, Nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Flat మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.